నమస్తే అండి, welcome to Lakshmi Nikethanam YouTube channel. ధర్మరాజు మహాభారతంలోనే ఒక మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు ధర్మరాజుకు సంబంధించిన ఒక చిన్న కథని తెలుసుకుందాం. ధర్మరాజు రాజసూయ యాగం పూర్తయిన తర్వాత అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. వచ్చిన బ్రాహ్మణులకు, దేశంలోని ప్రజలందరికీ అన్నదానం ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళందరికీ లేదు అనకుండా దాన ధర్మాలు చేశారు. వచ్చిన ప్రజలందరూ ధర్మరాజు చేస్తున్న ఈ గొప్ప కార్యాన్ని చూసి మెచ్చుకుంటూ తమ తమ ఇళ్లకు వెళ్ళారు. ఇంతలో ఒక ముంగీస అక్కడ అన్న సమారాధన జరుగుతున్న చోటికి వచ్చింది. దాని శరీరం సగం బంగారుమయమై ఉంది. ఆ ముంగీస అన్న సమారాధన జరుగుతున్న చోట భోజనం చేసి వెళ్ళే వాళ్ళందరూ చేతులు కడిగిన నీళ్లలో పొర్లడం మొదలుపెట్టింది. అది చాలాసేపు అలా పొర్లి పొర్లి తిరిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఇది చూసిన ధర్మరాజు ఈ సగం బంగారమయమైన ముంగీస గురించి తెలుసుకోవాలని శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు వచ్చారు. శ్రీకృష్ణ పరమాత్మని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పారు. కొంతకాలం క్రితం ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి పూట గడవడమే కష్టంగా ఉండేది. అనుకోకుండా వాళ్ళింటికి ఒకరోజు ఒక అతిథి వచ్చారు. ఆ రోజు ఆ కుటుంబం ఏర్పాటు చేసుకున్న భోజనం మొత్తాన్ని ఆ అతిథికిచ్చి వారందరూ వస్తున్నారు. భోజనం చేసిన తర్వాత ఆ అతిథి కడిగిన చేతి నీళ్ళల్లో ఇప్పుడు నువ్వు చూసిన ముంగీస వేడి తట్టుకోలేక పొర్లింది. ఆ పొర్లడం మూలంగా దాని శరీరం సగం బంగారంగా మారింది. అప్పటి నుండి ఆ ముంగీస ఎక్కడ అన్న సమారాధన జరుగుతున్నా తన శరీరం మొత్తం పూర్తిగా బంగారంగా మార్చుకోవడానికి అన్నం తిని చేతులు కడిగిన నీళ్ల దగ్గర పొర్లుతూ ఉందని సమాధానం చెప్పారు. ఈరోజు కూడా ఆ ముంగీస ఇక్కడికి వచ్చి తన కోరిక ఫలించక తిరిగి వెళ్ళిపోయింది అని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇదంతా విన్న ధర్మరాజు తన మనసులో తాను ఈరోజు చేస్తున్న ఈ అఖండ అన్న సమారాధన గురించి ఎక్కడో అణువంతున్న గర్వం కాస్త తొలగిపోయింది. విన్నారు కదండి. ఇలాంటి మంచి కథలు వినడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.